Number system అనేది ఫౌండేషన్. ఒక బిల్డింగ్కి ఫౌండేషన్ బాగలేదనుకోండి, బిల్డింగ్ అతి త్వరలో కూలిపోతుంది. అలానే మీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో నీకు స్పీడ్ క్యాలిక్యులేషన్ తెలియదు, ఎలా సాల్వ్ చేస్తావు ఫాస్ట్గా? నీకు డివిజిబిలిటీ రూల్స్ తెలియదు, ఎలా ఆన్సర్ ఆప్షన్ ఎలిమినేషన్ చేస్తావు? నీకు right most non zero digit తెలియదు, ఎక్కువ టైం తీసుకుంటావు సాల్వ్ చేయడానికి. ఇవి చాలా ఇంపార్టెంట్ టాపిక్, రైట్? ఈ నంబర్ సిస్టమ్ అనేది ఫౌండేషన్ సార్. ఈ నంబర్ సిస్టమ్ కనుక టాపిక్స్ క్లారిటీ ఉంటే దాని ఇంపాక్ట్ ఏడు నుంచి తొమ్మిది అదర్ చాప్టర్స్ పైన కూడా పడుతుంది. ఏడు నుంచి తొమ్మిది చాప్టర్లలో నంబర్ సిస్టమ్ కాన్సెప్ట్లు మనం యూజ్ చేస్తాం, రైట్? అవేంటంటే ఇక్కడ చూద్దాం. ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్. నీకు ఎల్సిఎం హెచ్సిఎఫ్ రాలేదనుకో, time and work, time speed and distance ఎక్కువ టైం తీసుకుంటాం, right? Time speed and distance, time and work arithmetic topic, L C M H C F number system topic. అంటే దాని యొక్క ఇండైరెక్ట్ అప్లికేషన్ అర్థమెటిక్ మీద పడుతుంది. డివిజిబిలిటీ రూల్స్ లేదనుకో, చాలా వరకు ఆన్సర్ ఆప్షన్ ఎలిమినేషన్స్ నువ్వు ఎస్ఐసిఐ ప్రాబ్లమ్స్లోను, రేషియో ప్రపోర్షన్ ప్రాబ్లమ్స్లోను, పార్ట్నర్షిప్ ప్రాబ్లమ్స్లోను దాని ఇండైరెక్ట్ అప్లికేషన్ ఉంటుంది. బ్యాంక్ ఎగ్జామ్ స్టూడెంట్స్ బాగా కొరిలేట్ అవుతారు. Simplification approximation most important topic for bank examination. Application ఏంటి? నంబర్ సిస్టమ్ స్పీడ్ క్యాలిక్యులేషన్ నుంచి. పర్సంటేజెస్, క్వశ్చన్ చూడంగానే answer digital sum nine, question చూడంగానే ఇది లెవెన్ యొక్క డివిజిబిలిటీ రూలు, క్వశ్చన్ చూడంగానే యూనిట్ డిజిట్ మూడు ఉండాలి, క్వశ్చన్ చూడంగానే right most non zero digit ద్వారా రెండు ఆప్షన్లు ఎగిరిపోయాయి. అంత important sir. Algebra basics, question చూడంగానే అది perfect square, answer perfect square ఉండాలి. క్వశ్చన్ చూడంగానే answer perfect square minus two, అది పర్ఫెక్ట్ క్యూబ్ ఉండాలి. పర్ఫెక్ట్ స్క్వేర్ యొక్క properties two three seven or eight తోటి ఎండ్ కాకూడదు, ఆన్సర్లో ఎండ్ అవుతున్నాయి, తీసేసేయాలి. ఆల్జీబ్రాలో కూడా number system fundamentals, progressions, A P G P H P. A P అంటే ప్లస్, జీపీ అంటే ఇంటూ, ఏపీ అంటే అరిథమెటిక్లో సింపుల్ ఇంట్రెస్ట్, జీపీ అంటే compound interest, right? Remainders, Fermat theorem, Chinese remainder theorem. ఇది చాలా వరకు తెలుగు స్టూడెంట్స్ ఈ పేర్లు కూడా ఉండరు, కానీ అది తెలిస్తే మీకు రిమైండర్ ప్రాబ్లమ్స్ చాలా ఫాస్ట్గా సాల్వ్ అవుతాయి. సిఆర్టీ అంటే Chinese remainder theorem. Fermat theorem, denominator ప్రధాన సంఖ్య ఉన్నప్పుడు ఏం చేయాలి? ఫర్మాట్ థీరం యూజ్ చేయాలి. డినామినేటర్ కాంపోజిట్ నంబర్ సంయుక్త సంఖ్య ఉన్నప్పుడు ఏం యూజ్ చేయాలి? ఆయిలర్ థీరం యూజ్ చేయాలి, రైట్? చైనీస్ రిమైండర్ థీరం ఎప్పుడు యూజ్ చేయాలి? ఆన్సర్ ఆప్షన్ ఎలిమినేషన్ అప్పుడు మనం యూజ్ చేయాలి. ఇవన్నీ మీకు తెలుసు ఉండాలి sir. Thirty five to forty percentage entire quant pay quant paper దాని రూట్స్, దాని మూలాలు ఎక్కడి నుంచి ఉన్నాయి? నంబర్ సిస్టమ్ నుంచి ఉన్నాయి.